జై శ్రీరామ్. ఏ దేవతా విగ్రహాలు అత్యంత శక్తివంతమైనవి, పూజిస్తే అధిక పుణ్యప్రదమైనవని శాస్త్రవాక్కు? స్వయంభూగా వెలసిన దేవతా విగ్రహాలు అత్యంత శక్తివంతమైనవి. వీటిని పూజించుట అధిక పుణ్యప్రదం. తర్వాత మహర్షులు, పురాణ పురుషులు శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించిన దేవతా విగ్రహాలు ప్రశస్తమైనవి. వీటికి అత్యంత మహత్యం కలిగినవి. వీటిని పూజించటం వల్ల సకల కామ్యసిద్ధులు కలుగుతాయి. సజ్జనులు, ధార్మికులు ప్రతిష్ఠించిన విగ్రహాలు స్థల, యంత్ర, మంత్ర ప్రభావం చేత మహత్యాన్ని సంతరించుకుంటాయి. కనుక ఇటువంటి వాటిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. జై శ్రీరామ్. భద్రాద్రి రాముడిని దర్శించుకున్నప్పుడు ఇలా చేయండి, పుణ్యఫలం ఇస్తుంది. భద్రాద్రి రాముడిని దర్శించుకోవటానికి ముందు పావన గోదావరిలో స్నానం ఆచరించండి. శ్రీరాముడికి శ్వేతవర్ణ పుష్పాలను సమర్పించండి. భార్యాభర్తలు ఇరువురు సీతారాములకు ఒక ప్రక్కగా ప్రక్క పక్కనే నిలబడి దర్శించుకోండి. జై శ్రీరామ్. దేవాలయ సింహద్వారం దాటగానే ముందుగా భూదేవికి నమస్కరించాలని పెద్దలు ఎందుకు చెప్తారు? మన భారతీయ శిష్టాచార ప్రకారం మనకు జ జవసత్వాలను, ఆయురారోగ్యాలను, జీవాన్ని, ఆహారాన్ని అందించే ఘన ద్రవ వస్తువులకు విధిగా నమస్కరించాలని శాస్త్రం. పంచభూత తత్వ సమ్మిళితమే ఈ సృష్టి అన్న తత్వం అనుసరించి నీరు, అగ్ని, ఆకాశము, వాయువు, భూమికి నమస్కరించటం, వాటిలోని దైవత్వాన్ని స్తుతించటం అనాదిగా వస్తున్న ఆచారం. మనకు అవసరమైన ఆహారాన్ని వృక్ష జల రూపాన సమకూర్చే భూదేవికి ప్రతినిత్యం విధిగా మనం నమస్కరించుకోవాలి. అటువంటి భూదేవికి ప్రతి ఒక్కరూ నమస్కరించాలనే సదుద్దేశంతోనే మన పెద్దలు ఈ విధమైన ఆచారం ఏర్పరిచారు. జై శ్రీరామ్. దేవాలయానికి గోదానం చేస్తే ఎంత పుణ్యం! మనం మరణించిన తర్వాత చీము, రక్తం, మాంసాదులతో నిండి ఉండే వైతరణిని దాటాలంటే గోవు తోకే శరణ్యం అని గరుడ పురాణం చెప్తోంది. కనుక గోవును దేవాలయానికి దానం చేసిన వారిని గోమాత సురక్షితంగా వైతరణిని దాటిస్తుందని పెద్దలు చెప్తుంటారు.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. ఏ దేవాలయంలో ఏ స్మరణ అధిక ఫలం ఇస్తుంది? మనం నిత్య జీవితంలో అనేక సమస్యలతో సతమతం అవుతుంటాం.
దారిద్ర్యం అనుభవించేవారు కనకధారా స్తవం అమ్మవారి ఆలయంలో చేస్తే అధిక ఫలం. మరణ భయం ఉన్నవారు మృత్యుంజయ మంత్రం శివాలయంలో జపిస్తే అధిక ఫలం. సంతానం లేనివారు సంతాన గోపాలస్వామి స్తుతి కృష్ణాలయంలో స్మరిస్తే ఫలవంతం. నవగ్రహ బాధలు అనుభవించేవారు నవగ్రహ స్తుతిని శక్తి ఆలయంలో స్మరిస్తే అధిక ఫలం. శత్రు బాధలు ఉన్నవారు ఆపదమర్దక దుర్గాస్తుతిని దుర్గాలయంలో కానీ శ్రీ రామరక్షా స్తోత్రం ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ జపిస్తే ఈ బాధల నుండి అతి త్వరగా విముక్తులవుతారు. జై శ్రీరామ్. దేవాలయాన్ని నీటితో శుభ్రపరిస్తే ఎంత పుణ్యం! దేవాలయాన్ని నీళ్లతో తుడవటాన్ని సమ్మార్జన అని అంటారు. ఈ విధంగా చేయటం వల్ల ఎంతో పుణ్యం లభించి మరుజన్మనందు ఉత్తమ వంశంలో జన్మించటంతో పాటు సకల సుఖభోగాలు సంప్రాప్తిస్తాయి. ఈ జన్మలో చేసిన పాపకర్మల నుండి విముక్తులు కావడానికి ఈ విధంగా సమ్మార్జన చేయటం ఉత్తమ మార్గమని పండిత వాక్కు. స్వయంగా తాను తెచ్చిన జలంతో దేవాలయాన్ని శుభ్రపరిచిన వాడు సకల పాపాల నుండి శీఘ్రంగా విముక్తుడు కాగలడని పురాణ సారం. జై శ్రీరామ్. శ్రీ దేవతాలయాలను దర్శించే సమయంలో ఈ విషయం గుర్తుంచుకోండి. శక్తి స్వరూపిణి అయిన శ్రీ దేవతాలయాలను ఉదయం సమయం కంటే సాయంత్రం సమయంలో దర్శించటం అధిక పుణ్యఫలం. మిట్ట మధ్యాహ్నం వేళ మాత్రం దర్శించుకోకండి. అపరాహ్న వేళ పితృదేవతలకు ప్రీతికరమైనటువంటి సమయం కనుక శ్రీ దేవతాలయాలనే కాదు, ఈ సమయంలో పురుష దేవతాలయాలను కూడా దర్శించరాదు. జై శ్రీరామ్. ఏ దైవాన్ని అయినా ఎలా దర్శించుకోవాలని శాస్త్రం తెలియచేస్తోంది. ముందుగా విగ్రహానికి ఒక పక్కగా నిలుచుని తలను వంచి నమస్కరించుకోవాలి. తరువాత నెమ్మదిగా శిరస్సును పైకెత్తి స్వామివారి చరణాలను, తర్వాత ఉదరాన్ని, తర్వాత కంఠాన్ని, ఆ పైన ముఖమును దర్శించుకుని ఆ దేవతాస్తుతిని పఠిస్తూ ముఖారవిందాన్ని దర్శించుకోవాలి. ఆ పైన శిరస్సును వంచి సంకల్పం చెప్పుకొని తమ కోరికలను విన్నవించుకొని వాటిని ఈడేర్చమని ప్రార్థించాలి. ఈ విధంగా దేవతామూర్తిని దర్శించుకోవటం సకల కామ్యసిద్ధులను కలిగించటంతో పాటు పుణ్యప్రదం కూడా.